నీకు స్వస్థత రావాలి అంటే నువ్వు ఒకటి మర్చిపోవాలి, ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అడవుల్లోంచి రాత్రి కాలంలో ఒంటెల మీద ప్రయాణమై వెళ్తున్నారు ఎడారిలో కొంతమంది. ఒంటెల మీద ప్రయాణమై వెళుతున్నప్పుడు ఒక స్వరం వాళ్ళకి కనిపించింది, లేకపోతే ఒక దూత వాళ్ళ మధ్యలో ప్రత్యక్షమైంది. వినాలి. ఎప్పుడైతే ఒక స్వరము, ఒక దూత వాళ్ళ మధ్యలో ప్రత్యక్షమైనప్పుడు, బాబు మీరు తొందరగా ఒంటెలు దిగి, అంటే ఒంటెల్ని దిగేసి, మీరు ఎక్కిన ఒంటెలు దిగి మీ ముందున్న రాళ్లను జేబులో వేసుకోండి, రాళ్లను జేబులో వేసుకోండి, త్వరగా మీరు ఒంటెలు దిగి, అర్థమవుతుందా? మీ ఇక్కడ కానీ మీకు కనిపించే రాళ్ళు చీకట్లో ఏ రాళ్ళో తెలియదు, అవి మీరు జేబులో వేసుకోండి, మీకు దొరికినన్ని రాళ్ళు జేబులో వేసుకోండి అనేసరికి టకటక వాళ్ళందరూ ఒంటెలు దిగేసి ఆ రాళ్ళు ఏరుకుని జేబులో వేసుకున్నారు. జేబులో వేసుకున్న తర్వాత మళ్ళీ స్వరం వినపడుతుంది, ఏమనంటే, ఈ రాళ్ళు మీరు జేబులో వేసుకున్నారు కాబట్టి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకున్నారన్నమాట. రాళ్లే కానీ రెండు వేసుకున్న వాళ్ళు ఉన్నారు, రాళ్లే కానీ మూడు వేసుకున్న వాళ్ళు ఉన్నారు, రాళ్లేగా ఏం చేసుకుంటామని కొద్దిగా జేబులో వేసుకున్న వాళ్ళు ఉన్నారు. అసలు ఏంటంటే ఈ రాళ్ళు వేసుకోమన్నది ఎవరో? దేవుని దూత. ఎందుకు వేసుకోమందో, కొన్ని ఎక్కువ వేసుకుంటే బాగుంటుందిగా అనుకోలే. ఎందుకంటే నేను చెప్పే సైతాను మనోనేత్రాలకి గ్రుడ్డితనం కలగజ. అస్సలు ఇదిగో నీకు రేపు డబ్బులు ఇచ్చాడు అనుకో ఒకడు, నువ్వు ఇస్తానని ఇస్తానని ఎగ్గొట్టేస్తావు. అది మనిషి యొక్క స్వభావం. డబ్బులు తీసుకుంటావు, తినేస్తావు, నేను నీకు ఇవ్వాలా అంటావు. రెండవది, ఏదన్నా వస్తువు ఇచ్చిన తర్వాత నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావు అంటావు. లేదా ఏదన్నా మేలు చేసిన తర్వాత నువ్వు నాకు ఎందుకు చేసావు అంటావు. ఇవన్నీ ఏంటి? మనుషులు చేసే పనులు. అంటే మనుషులు గుర్తుపెట్టుకోకుండా ఎందుకు ఇచ్చావు, ఎందుకు పెట్టావు, ఎందుకు ఇమ్మన్నావు, ఎందుకు డబ్బులు ఇచ్చావు అని క్వశ్చన్ ఇస్తారు. అంటే ఎగ్గొట్టడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ. కానీ దేవుడు మాత్రము మన కష్టాన్ని కానీ, మన ప్రార్థనను కానీ, మనం దేవుని సన్నిధిలో ప్రయాసపడిన ప్రయాసకు కానీ ఎప్పుడు దేవుడు నో అని చెప్పడం. చెప్తాడా? ఎప్పటికీ నువ్వు దేవుని విషయంలో సేవ చెయ్యి, ప్రార్థన చెయ్యి, ఉపవాసం ఉండు, నువ్వు దేవుని కోసం ఏదైతే చేస్తావో దానికి తగిన ఫలితాన్ని ఒకరోజు పొందుకుంటావు. 7 వారాలు ప్రార్థనకు వస్తున్నావు, ఒకరోజు జవాబు వస్తుందమ్మా నీకు. ఈ THAILABHISHEKAMలో పాల్గొన్నావు, ఒకరోజు జవాబు వస్తుందయ్యా ఆ ప్రార్థనకి. ఇదిగో ఈ విషయంలో నువ్వు కన్నీరు కాలుస్తున్నావు, ఒకరోజు దానికి తగిన ఫలితాన్ని పొందుకుంటావు. ఈ దూత చెప్తుంది, నువ్వు రాళ్లను వేసుకో, జేబులు వేసుకో, వెళ్ళిపోయి తెల్లారే చూడు, ఆ రాళ్ళ వల్ల సంతోషపడతావు, రెండవది దుఃఖపడతావు అన్నది. వీళ్ళకేం అర్థం అవ్వాల? రాళ్ళు తీసుకోమ్మా, నైట్ వెళ్తున్నావు, మీరు అర్జెంటుగా ఒంటెలు దిగండి. ఒంటెలు దిగిన తర్వాత కొన్ని రాళ్లను తీసుకుని మీరు ఎన్ని రాళ్ళు తీసుకుంటారని రాళ్ళు తీసుకుని జోబులు వేసుకోండి, లేకపోతే బ్యాగ్లో వేసుకోండి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తెల్లారిపోద్ది కదా, మీరు ప్రయాణం చేసి వెళ్ళేసరికి తెల్లారిన తర్వాత మీరు ఆ రాళ్లను చూసుకోండి, దానివల్ల మీకు ఆనందము దుఃఖము రెండు కలుగుతాయి అంది. సరే, వీళ్ళు కొన్ని రాళ్ళు తీసుకుని వేసుకుని జేబులు వేసుకుని జేబులో, బ్యాగులు వేసుకుని బ్యాగులు వేసుకుని ఈ తెల్లారేసరికి వాళ్ళ గ్రామానికి చేరుకున్నారు. అవి తీరా ఆ జోబులు వేసుకున్న రాళ్ళు కానీ సంచులు వేసుకున్న రాళ్ళు కానీ ఓపెన్ చేసి చూసేసరికి అవన్నీ ఏంటి? వజ్రాలు. భలే సంతోషం వేసింది వాళ్ళు. అమ్మా ఇన్ని వజ్రాల బాబోయ్, ఈ వజ్రాల రాళ్ళు అనుకున్నవాడిని చాలా సంతోషపడ్డారు. మళ్ళీ ఎందుకు దుఃఖపడ్డారు? అమ్మా అయ్యో అనవసరంగా తక్కువే వేసుకున్నామే, ఇంకా ఇంకో గుప్పుడు వేసుకుంటే బాగుండేది కదా, అనవసరంగా దేవుడిచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్నామే, అయ్యో దేవుడిచ్చిన కృపను పోగొట్టుకున్నామే, అయ్యో దేవుడిచ్చిన అవకాశాన్ని పోగొట్టుకున్నామే, అనవసరంగా దేవుడు తీసుకోమన్నప్పుడు సమృద్ధిగా తీసుకోలేకపోయామేనని బాధపడ్డారు. ఇచ్చినందుకు సంతోషపడ్డారు, అంటే వజ్రాలు దొరికినందుకు సంతోషపడ్డారు, తక్కువగా వేసుకున్నందుకు బాధపడ్డారు. అందుకని ఎప్పుడు కూడా దేవుని మాటను వినేవారంగా ఉంటే మనం ఎప్పుడు సంతోషం. డౌట్ వచ్చిందనుకో, అల్ప విశ్వాసంగా ఉన్నాం అనుకో, ఏమవుతుంది? దుఃఖపడాల్సిన పరిస్థితి వస్తుంది.